పెడుతున్నా కదా, పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి కదమ్మా.
జీరో వస్తుంది. కొంచెం గేమ్ చేసి పోతుంది అంటే మార్క్స్ పవర్ ఉంటుంది, పవర్ ఉంటుంది, బాగా పవర్ ఉంటుంది. అమ్మవారు లెక్క ఉంది చూడు, ఏం పేరు నీ పేరు? అమ్మవారు లెక్క ఉంది, అమ్మవారు లెక్క ఉంది. సరే కదా, ఏమైనా పెడతారు కదా, మీరు పెట్టాలి, అందరూ పెట్టుకోండి, మంచిగా పెట్టుకోండి, పెట్టుకోండి. నేను చెప్తాను, ఫుడ్ अच्छा नहीं, फूड में वो स्टोन आ रहा फूड में
అవును,
Rice.
Daily जीरा राइस
वाले को बहुत सारा
రైస్ క్లీనింగ్ కదా.
We are getting from PDS rice, sir. Rice is from PDS. Rice is good, sir, but sometimes it may be
stones आ रहे हो, daily जीरा क्या बोलते हैं वो जीरा राइस, Daily जीरा राइस चालू करो।
nice. Sir, earlier it was there. In the month of April, sir, we are having the PCR, daily PCR, sir.
As per memo
PD कौन है?
PT.
physical
PD कहाँ गए?
PT teacher, is our internal, sir.
है क्या?
वो Manali गया सर ड्यूटी पे, वो नहीं है।
physical PD साहब
PT Bhaskar है, वो गए हैं बच्चे के लेकर के जो मनाली माउंटेनियरिंग के लिए। वन स्टूडेंट, एक बच्चे का सिलेक्शन है।
कोचिंग नहीं दे रहा, पूरा स्टूडेंट्स काम पे दे रहे पीटी के ऊपर। खाली बॉल लेके आप खेलो बोले तो कैसे खेलो?
ग्राउंड एक्टिविटी ground activity morning and evening.
कोचिंग तो देना है ना, coaching तो देना है ना। मेडल भी नहीं दे रहे क्या बॉल
मेडल
Material games material साहब बोल रहे हैं, गेम्स मटेरियल
kits भी नहीं दे रहे अंदर आके तो क्या करते हैं आप?
नहीं सर, अभी वो मेल चला गया ना सर, ओनली फीमेल है यहाँ पर, तो
फीमेल का मेल का बात नहीं, पूरा स्टूडेंट्स का बात है।
100% sir, they are playing sir.
students को बताया, आपको बता रहा हूँ
Sir, हम 3-4 दिन लगातार गेम कर रहे हैं सर, अभी तो पूरा अच्छा गेम चल रहा है sir.
मैं। फिर अगली बार आए तो अच्छा कंप्लीट नहीं देना चाहिए।
Okay, I will okay sir.
Food में फूड अच्छा रहना चाहिए, फूड के अंदर स्टोन्स आ रहे फूड बाल फंस नहीं।
Sir
वो राइस क्लीनिंग करवाओ, दो तीन आदमी है,
rice clean.
అడగండి, ఫుడ్ ఎవరు చూస్తారు?
राइस क्लीनिंग करवाओ।
పీడిఎస్ రైస్ మీరే చూస్తారు కదా, చెప్పండి ఎందుకు రాయి వస్తుంది?
రైస్ Price రావు సార్. అది ఫస్ట్ టైం 2 hours నేను ఎంట్రన్స్ పాయింట్ చెక్ చేస్తాను సార్. ఎంట్రన్స్ పాయింట్ చెక్ చేస్తాను సార్. సప్లై
ఎట్లా వస్తాయి అంటున్నా? ఫుడ్ రైస్ మామూలు రైస్ ఇస్తే రావు. మీరు ప్రతి స్టూడెంట్స్ కూడా అందరు కూడా ఫుడ్లో రాళ్ళు వస్తున్నాయి.
రాళ్ళు వస్తున్నాయి, అది తింటారు కాబట్టి.
మరి ఎట్లా వస్తాయి? వాళ్ళు పేద పిల్లలు అందరూ కూడా ప్రతి ఒక్కరు అదే కంప్లీట్ స్టూడెంట్ రాళ్ళు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి అని చెప్పి. మీరు కూడా అడిగారు, మేము వచ్చినప్పుడే కాదు, మరి పేదోళ్ళు మన కూడా పిల్లలు ఉంటారు. మన పిల్లల్ని కార్పొరేట్ స్కూల్ చదివిస్తే మన స్నేహం మీరు కానీ మన పిల్లలు బాగుపడితే మనం చూడాలి, మనం చెక్ చేయాలి, మధ్య మధ్య రావాలి. మనం కూడా ఎంపీ వచ్చినప్పుడు ముందే ఫుడ్ మంచిగా పెట్టడము, ఎంపీ వచ్చే ముందే కోచింగ్ ఇవ్వడము, ఎంపీ వచ్చే ముందే టిఫిన్స్ మంచిగా పెట్టడము. నెక్స్ట్ అన్ఎక్స్పెక్టెడ్ కూడా వస్తుంది, చెప్పకుండా వస్తున్నాయి. చెప్పండి, ఫస్ట్ టైం వచ్చినప్పుడు మంచిగా చెప్తున్నాను, సెకండ్ టైం వస్తే వేరే రకంగా చెప్తున్నాను. రావాలి మధ్య మధ్యలో. మీ డ్యూటీస్ రెగ్యులర్ మీకు బాగా బిజీ ఉంటుంది, అది వేరే విషయం. కానీ మనం ఒక మంచి కాన్సెప్ట్తో స్కూల్ పెట్టాం. మనం ఒక మంచి కాన్సెప్ట్ స్కూల్ పెట్టినప్పుడు స్టాఫ్కి ఇబ్బంది ఏమొస్తుంది వాళ్ళకి ఫుడ్ విషయంలో. ఈ ఫుడ్ విషయంలో రోజు రాళ్ళు వస్తున్నప్పుడు స్టూడెంట్స్ ఎట్లయితే చెప్పండి. ఇవాళ ప్రతి స్టూడెంట్ చెప్తున్నాడు రాళ్ళు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి. ప్రతి స్టూడెంట్ చెప్తున్నాడు, ఒక్కరే కాదు, ప్రతి స్టూడెంట్ చెప్తున్నాడు ఫుడ్ బాగాలేదు అని. అయితే नहीं మనం फूड के बारे में कंप्लेंट दिया, पीडी के बारे में, पीडी के बारे में कंप्लेंट दिया, तो मतलब आप फैसिलिटीज के बारे में बताओ, क्या है प्रॉब्लम क्या है फैसिलिटीज के बारे में। మంచి స్థానంలో స్థిరపడాలని చెప్పి ఒక ఆలోచన వల్ల ఒకటి ఉంటుంది కాబట్టి వాళ్ళ ఆలోచన నెరవేర్చాలని చెప్పి ఆలోచనతో మోడీ గారి ప్రభుత్వం ఈ పాఠశాలను ప్రారంభించింది అప్పుడే. దానిలో భాగంగానే దేశవ్యాప్తంగా 728 ఈ ఏకలవ్య స్కూళ్ళను శాంక్షన్ చేస్తే దానిలో 410 స్కూళ్ళు ఇప్పుడు రన్నింగ్లోనే నడుస్తా ఉన్నాయి. వీటికి సంబంధించి సరే పురాతన బిల్డింగ్ దేశవ్యాప్తంగా కూడా అంతా కూడా ఎక్కడైతే బిల్డింగ్స్ లేవో ఆ బిల్డింగ్ లేని వాటికి కూడా 38 కోట్ల రూపాయలు బిల్డింగ్స్ ఇస్తున్నాం. పూర్తి కేంద్ర ప్రభుత్వ నిధులు 38 కోట్ల రూపాయలు మనం బిల్డింగ్ ఇస్తున్నాం కన్స్ట్రక్షన్ కోసం. నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలలో 48 కోట్ల రూపాయలు ఇస్తున్నాం. ఒక్కొక్క విద్యార్థికి ప్రతి సంవత్సరానికి 1,09,000 రూపాయలు ఖర్చు పెడుతున్నాం కేంద్ర ప్రభుత్వం. ప్రతి పాఠశాలలో 480 మంది స్టూడెంట్స్, దేశవ్యాప్తంగా 410 స్కూల్స్ ప్రారంభిస్తే దాదాపు 1,20,000 మందికి పైగా విద్యార్థులకు ఇలా చదువు నేర్పిస్తుంది. విషయం తెలంగాణ రాష్ట్రానికి వస్తే 23 ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. దానిలో దాదాపు ఇప్పటివరకు 8,000 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు.
కాబట్టి ఇవన్నీ కూడా మంచి ఆలోచనతోని వాళ్ళ వాళ్ళ యొక్క నైపుణ్యతను గుర్తించి క్రీడా విషయంలో కానీ చదువు విషయంలో కానీ అన్నింటిలో వాళ్ళను ప్రోత్సహించాలని చెప్పి ఒక ఆలోచనతోని వాళ్ళ లోపల మేము చదువుకోలేము, మేము ఆ స్థాయికి రాలేము అన్నటువంటి ఒక అధైర్యం ఉందో దాన్ని తొలగించి మేము కూడా సమాజంలో సమాన స్థాయికి వస్తామని చెప్పి ఒక ఆలోచన కల్పించాలి. వాళ్ళను కూడా ఉన్నత విద్యార్థులుగా తయారు చేయాలి, వాళ్ళు కూడా సమాజానికి ఉపయోగపడే స్థాయిలో వాళ్ళను తీర్చిదిద్దాలి. అటువంటి ఆలోచన కల్పించాలని చెప్పి ఆలోచనతోని ఈ పాఠశాలలు ప్రారంభించడం జరిగింది. 2018-19లో ప్రారంభించే ముందు ఒక బ్లాక్ వారీగా 50% ఎస్టీ జనాభా ఉన్న ప్రాంతాల్లో బ్లాక్లలో మనం ఈ రెసిడెన్షియల్ పాఠశాల అనుకున్నాం. కాలక్రమేణా దీని డిమాండ్ పెరగడంతో 2022లో 20% జనాభా ఉన్నటువంటి బ్లాక్లో కూడా మనం ఈ పాఠశాల ప్రారంభించాలని చెప్పి ప్లాన్ చేసారు. ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇంకా దీన్ని మనం ఇంకా మోడల్ ఇంకా తయారు చేద్దాం. దీన్ని మన కార్పొరేట్ స్కూల్ కాదు, కార్పొరేట్ విద్య కాదు, నిర్బంధ విద్య కాదు, కానీ విద్యార్థులకు అనుగుణమైన విద్య, వాళ్ళు చదువుకోవాలనుకునేది సమాజానికి ఉపయోగపడేటువంటి పాఠ్యాంశాలతో కూడిన విద్య అందించాలనే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాం. ల్యాబ్ ఫెసిలిటీస్ కానీ అన్ని కూడా మనం ఇచ్చే ప్రయత్నం. భోజనం కూడా మీరు చేస్తారు. బయట పోతే పురుగుల అన్నం, నీళ్ళ చారు, ఉడుకుడుకని అన్నం, పురుగుల అన్నం ఇవన్నీ వస్తుంటాయి. ఈ పాఠశాలలో ఎక్కడ కూడా తిరిగినా ఎక్కడ కూడా పాఠశాలలో ఎక్కడ ఇబ్బంది లేదు. బయట మరిబడిలో చిన్న చిన్న ఒక చిన్న కాంప్లెక్స్ తప్ప మిగతా కొన్ని ఈ పాత బిల్డింగ్ వాటి టాయిలెట్స్ విషయంలో కొన్ని రోడ్స్ విషయంలో కొన్ని సమస్యలు చెప్పిన వాటిని కూడా తీర్చే ప్రయత్నం చేస్తాం. ఈ పూర్తి నివేదికను కూడా మనం ప్రభుత్వానికి అది అధికారులు తీసుకొస్తాం. తీసుకొచ్చి రాబోయే రోజుల్లో కూడా ఈ చిన్న సమస్యలు కూడా లేకుండా చేసే ప్రయత్నం చేస్తాం.